అంబులెన్స్ సేవలను ప్రారంభించిన జమాఅతె ఇస్లామీ హింద్ ప్రొద్దుటూరు శాఖ. జమాఅతె ఇస్లామీ హింద్ స్థానిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముక్త్యార్ ముఖ్య అతిథిగా హాజరై అంబులెన్స్ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 30 ఏళ్లుగా జమాఅతె ఇస్లామీ తన వంతు సేవలను అందిస్తూ ఇప్పుడు పట్టణ ప్రజల కోసం అత్యవసర పరిస్థితుల్లో బాధితులకు ఉచితంగా అంబులెన్స్ సేవలను ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జేఐహెచ్ కడప జిల్లా అధ్యక్షులు హుసేన్ అహ్మద్, రాష్ట్ర సలహా మండలి సభ్యులు ఎన్ఎస్ మొహిద్దీన్, పట్టణ అధ్యక్షులు షఫీవుల్లాహ్, స్థానిక ప్రధాన కార్యదర్శి రహ్మతుల్లాహ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి వచ్చిన సోదర సోదరులకు, పెద్దలకు, ముఖ్యంగా జమాతే ఇస్లామీ హింద్ అహ్మద్ హుసేన్ గారికి, మొహద్దీన్ గారికి, సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉచిత సేవా కార్యక్రమాలు జమాతే ఇస్లామీ హింద్ తరపున చాలా సంవత్సరాల నుంచి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మేము కూడా వాళ్ళు పిలిచిన వెంటనే కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతూ ఉంది. అందరూ మార్పు కోరుకోవాలా, అందరూ బాగుండాలా, అందరిలో మనం ఉండాలా, ఇస్లాం ధర్మం ప్రకారంగా నడుచుకోవాలా. ఇప్పుడు చెప్పినట్టుగా సొసైటీ ఒకటి ఏర్పాటు చేసి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ఎందుకు జరుగుతూ ఉందంటే, వడ్డీలకు తీసుకొని చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వడ్డీలకు తీసుకోవటము మన సాంప్రదాయం కాదు, వడ్డీలకు ఇవ్వటము వడ్డీలకు తీసుకోవటము మంచి పద్ధతి కాదు అనే ఆలోచనతో ఒక సొసైటీ పెట్టి ఆ సొసైటీ ద్వారా వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా తుఫాన్లు వచ్చినా ఏదైనా పరిస్థితులు, మొన్న కరోనా వచ్చింది. కరోనా టైంలో ఎంతో భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్థ పనిచేయడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ప్రొద్దుటూరు పట్టణంలో వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్లో వాళ్ళకు తోడ్పాటుగా ఉంటూ వాళ్ళకు కావాల్సిన సేవలు ఏమైనా ఉంటే మా ద్వారా మన ద్వారా కూడా అందించి వాళ్ళకు సహకారంగా మనం అందరం నిలబడాలని, ప్రొద్దుటూరులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకో ఎన్నో జరిగే విధంగా దేవుణ్ణి మనం అంతా ప్రార్థించాలని, ఈ ఉచిత అంబులెన్సు చాలా ఉపయోగపడుతుంది. చాలా పేదవాళ్ళు చాలా ఇబ్బందికరంగా నలుమూలల ఈ ప్రాంతంలో 10 కిలోమీటర్ల విస్తీర్ణ జరిగింది ప్రొద్దుటూరు. ఏడన్నా కానీ అమృతనగర్ కానీ, పెన్నానగర్ కానీ, ఈ పక్క కొత్తపల్లె కానీ, ఖాదరాబాద్ కానీ, అట్లాంటి వాళ్ళందరూ ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు, జనాజా వెహికల్ ఒకటి ఉంది. జనాజాలకు చాలా మంది మనుషులు దూరభారము నడిచిపోవాలంటే పోలేని పరిస్థితిలో ఈరోజు తయారైనారు. దానికి కూడా జమాత్ ఇస్లామీ హింద్ వాళ్లకు చెప్తే వెహికల్ తప్పకుండా పంపించి వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. ఈ సహాయ కార్యక్రమాలన్నీ దేవుడు దయ వల్ల వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకు తోడ్పాటుగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి ఈ జమాఅతె ఇస్లామీ హింద్ వారిని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.